పొదలకూరు టీడీపీ నాయకులను అనిశ్చిత వ్యాఖ్యలు చేసి రెచ్చగొట్టే విధంగా మాట్లాడిన 1వ వార్డు మెంబర్ షేక్ అంజాద్ బాషాను వెంటనే అరెస్టు చేయాలంటూ టీడీపీ యువ నాయకులు కలగట్ల సందీప్, ఆదాల మురళీరెడ్డి, బ్రహ్మదేవి చంద్రశేఖర్లు డిమాండ్ చేశారు. పొదలకూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మంగళవారం మీడియా సమావేశం నిర్వహించి వారు మాట్లాడారు. నోరుంది కదా అని ఇష్టమొచ్చినట్లు మాట్లాడితే ఎవరూ చూస్తూ ఊరుకోరని, భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని అంజాద్కు వార్నింగ్ ఇచ్చారు. పొదలకూరు టీడీపీ మండల అధ్యక్షులు తలచీరు మస్తాన్ బాబును పొదలకూరులో అడుగుపెట్టనీయమని మాట్లాడడం సరికాదని, పొదలకూరు ఏమైనా నీ జాగీరా, ఒళ్లు దగ్గర పెట్టుకుని మాట్లాడితే మంచిదన్నారు. అలాంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసిన అంజాద్పై పోలీసులు చర్యలు తీసుకోవాలని వారు కోరారు. నెల్లూరు నుండి బస్సులో వచ్చి కాకాని ఇచ్చిన స్క్రిప్ట్ను చదివి వెళ్లడం కాదని, దమ్ము ధైర్యం ఉంటే తాము విసిరిన సవాల్ను స్వీకరించాలని కోరారు. అలా కాకుండా బూటకపు ప్రెస్ మీట్లు పెట్టడం, అబద్దాలు మాట్లాడడం మీకు మీ నాయకుడికి సర్వసాధారణమేనని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత మండల అధ్యక్షులు వెన్నపూస రాజశేఖర్ రెడ్డి, మండల ఉపాధ్యక్షుడు కృష్ణ, మండల ఐటీడీపీ అధ్యక్షులు శ్రీనివాసులు నాయుడు, వీరేంద్రబాబు, ఐతా సురేష్, శివ, అనిల్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
సర్వేపల్లి నియోజకవర్గంలో ఇరిగేషన్ పనుల్లో పనులు చేయకుండా బిల్లులు తీసుకున్నారు, నాసిరకం పనులు చేసి అసలు పనులే చేయకుండా బిల్లులు తీసుకున్నారని మాజీ ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి గురించి అసత్య ఆరోపణలు చేయడం జరిగింది. దీనిని ఖండిస్తూ తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు పిఏసిఎస్ చైర్మన్ మస్తాన్ బాబు గారు ప్రెస్ మీట్ పెట్టడం, తర్వాత వైసీపీ సభ్యులు ప్రెస్ మీట్ పెట్టడం, అదేవిధంగా మేము ఎక్కడ అవినీతి ఆరోపణలు చేశామో నిరూపించండి, ఇరిగేషన్ అధికారుల సాక్షిగా మేము చేసిన ప్రతి పనిని ఇరిగేషన్ అధికారుల పర్యవేక్షణలో మేము తీసుకువెళ్లి మీకు చూపిస్తామని చెప్పేసి సవాల్ విసరడం జరిగింది. ఈ సవాల్ని స్వీకరించే దమ్ము లేక, పనుల్ని చూడలేక ఏదో మీడియా సోదరులు పిలిచి ప్రెస్ మీట్లు పెట్టడం, అది జరిగిపోయింది ఇది జరిగిపోయింది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. క్లియర్ కట్గా ఒకటే చెప్తున్నాం, 2019 నుంచి 24 దాకా మీరు అనేక పనులు చేశారు. మా పెద్ద ప్రీతం మా మాజీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, మా టీడీపీ కార్యకర్తలు అందరూ వెళ్ళేసి కూడా ఇరువురు అక్కడ కాలం ప్రాంతంలో పరిశీలించి సుమారుగా 60 కోట్లు 70 కోట్లు పనులు చేయకుండానే మీరు బిల్లులు పెట్టుకున్నారని ప్రతిపక్షంలో కూడా ఆరోపించడం జరిగింది. అవినీతి విచారణకు ఎక్కడ వీళ్ళు మా యొక్క అవినీతిని బయట పెడతారు అనే ఉద్దేశంతో వైసీపీ నాయకులు ముందే టీడీపీ నాయకులు ఏదో అవినీతికి పాల్పడినట్టు చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఏదో ఒకటి లేదు. మీరు ఏ సవాల్ స్వీకరించినా మా నాయకుడు సిద్ధంగా ఉన్నాడు. అందులో భాగంగా నిన్న ఒక నాయకుడు మాట్లాడుతా, ఆయన అంజాద్ బాషా మాట్లాడుతూ, పొదలకూరు మండల అధ్యక్షుడిని పొదలకూరులో అడుగు పెట్టనీడంట. ఏం మీ జాగీరా అని అడుగుతున్నా, నువ్వేంది అడుగు పెట్టనిచ్చేదా? ఎట్టంటే అట్ట మా ప్రీతమ నాయకుడు ఎమ్మెల్యేను ఇష్టానుపూర్వకంగా మీరు మాట్లాడుతుంటే మా నాయకుడు ఆయన యొక్క చిత్తశుద్ధి గురించి మస్తాన్ బాబు గారు తెలియజేశారు. దానికి నువ్వు అడుగు పెట్టనివా? నువ్వేంది అడుగు పెట్టనిచ్చేదా? మీ వైకాపా నాయకులు 2019 నుంచి 24 దాకా పొదలకూరు టౌన్లో అనేక అవినీతి అక్రమాలు చేస్తున్నారు. దాంట్లో ముఖ్యంగా కేఆర్ఆర్ నగర్, కాకాని రమణారెడ్డి కాలనీలో కానీ, టైలర్స్ కాలనీలో కానీ నువ్వు అనేక పనులు చేస్తున్నావు. దాంట్లో ఒక్క పని కూడా నాణ్యత లేని పని నువ్వు చేస్తున్నావు. జనరల్ ఫండ్లో, 15 ఫైనాన్స్లో అనేక అక్రమ బిల్లులు పెట్టుకున్నావు. అన్నిటి మీద విచారణ జరిపిస్తారు, తొందరపడొద్దు. ఈ మధ్యకాలంలో మన స్టేడియం ఉంది కదా, ఆ స్టేడియంలో మోటరు, పైపులు ఇవన్నీ కారు తీసుకొచ్చి కారులో తీసుకొని వెళ్ళిపోయాడు. అక్కడ ఉండే క్రీడాకారులు అన్న మాకు ఇక్కడ రోజు వాటర్ వస్తున్నట్టు ఈ విధంగా పలానా వ్యక్తి వచ్చి ఈ కారులో తీసుకొని వెళ్ళిపోయాడు అని చెప్పి మాకు తెలియజేస్తే మేము మస్తాన్ బాబా అన్న ద్వారా ఎండిఓ గారికి ఫోన్ చేయించి మాట్లాడితే ఆ పైపులు తీసుకొచ్చి బిగించావు. చరిత్ర అది నీ చరిత్ర. నువ్వు కూడా మళ్ళీ మా మస్తాన్ బాబాని అడుగు పెట్టనేమో, ఏంది అంట అడుగు పెట్టనిచ్చేది? నువ్వు నెల్లూరు నుంచి వచ్చేది, పొదలకూరులో ప్రెస్ మీట్ పెట్టేది, మళ్ళీ నెల్లూరుకి వెళ్ళిపోయేది. ఆయన ఏమంటే ఈడ ఎక్కడి నుంచో వచ్చాడా, ఎక్కడే మన పొదలకూరు మండలం కదా, ఊరూరు పోయి ఓట్లు వేయండి అని చెప్పి మీరేమో అందరిని అడుకోవచ్చు. ఏదో ఒక సౌమ్యుడు మస్తాన్ బాబు గారు వచ్చి ఒక రైతు, సాధారణ రైతు వచ్చి ఒక మండలాధ్యక్షుడుగా ఉండడం కూడా జీర్ణించుకోలేకపోతున్నారా? ఇది మంచి పద్ధతి కాదు అంజాద్ బాషా గారు. ముందు భాష మార్చుకోండి, ముందు భాష మార్చుకోండి, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయబాకండి అని తెలియజేస్తా ఉన్నాం.
పొదలకూరు టౌన్లోను 1వ వార్డు నెంబర్ మరియు 1వ ఎంపీటీసీ మా మస్తాన్ బాబుని, మా మండల అధ్యక్షుడిని నోటికి వచ్చినట్టు మాట్లాడడం, పొదలకూరులో అడుగు పెట్టని అని చెప్పడం, నీ జాగీరా ఏమైనా ఉందాయా ఇక్కడ అంజాద్ బాషా? రా, మా మస్తాన్ బాబు అన్నని నువ్వు అడుగు పెట్టనివంటే చూసుకుందాం రా. మేము నీ దగ్గరికి వస్తే ఎంతోసేపు పట్టదు. పోయిన 5 ఏళ్లలో మీ కాకాని గోవర్ధన్ రెడ్డి అవినీతి పరుల్లాగా ఎన్ని పనులు చేశాడో తెలుసా? మీ కాకాని గోవర్ధన్ రెడ్డి మినిస్టర్గా ఉన్నప్పుడే నిట్ట నిలువుగా మేము నిలబడి తెలుగుదేశం పార్టీని గెలిపించుకున్నాం. ఈరోజు నువ్వు మమ్మల్ని అడుగు పెట్టినవా? నువ్వు చేసిన అవినీతులు, రమణారెడ్డి కాలనీలో ఒక బావిని బూట్ చేసి అమ్ముకున్న వ్యక్తివి నువ్వు. నకిలీ రోడ్లు వేసి ఆ సిమెంట్ని బిల్డింగ్లో పెట్టి సేల్ చేసుకున్నావు. నువ్వు మాట్లాడుతున్నావు. పద్ధతి పద్ధతిగా ఉండు, మాట కరెక్ట్గా రాణించుకో, లేదంటే పరిణామాలు మారుతాయి. అంజాద్ బాషా అయా ఎంపీటీసీ నువ్వు మాట్లాడుతున్నావు.
మా ఇంటి మీదకి ఎలక్షన్ కోడ్ కూడా ఉంటే నువ్వు జేసీబీ తీసుకొని వచ్చావు, మా అమ్మ నిలబడిందని చెప్పి. అట్లాంటి వ్యక్తి నువ్వు మాట్లాడుతున్నావు. చదువుకో, నువ్వు ఏం చేసావు? మీ లీడర్ గురించి చెప్పుకుంటా పోతే పోయినసారి ఎన్ని అవినీతులు చేశాడో తెలుసా? చెప్పాల్సిన అవసరం లేదు. 16,000 మెజార్టీ ఇచ్చారు సర్వేపల్లి నియోజకవర్గంలో మా నాయకుడికి. మీ నాయకుడు ఏమి దొంగ శాస్త్రాలు చేసే దొంగ వ్యవహారాలు మార్చుకునే నాయకుడు మీ నాయకుడు. నెల్లూరు జిల్లాలో మొట్టమైన వ్యక్తి ఎమ్మెల్యే జైలుకు పోయాడంటే జిల్లాలో ఫస్ట్ వ్యక్తి అతనే. మా నాయకుడిని విమర్శించాలంటే ఇరిగేషన్ వర్కుల్లో రాని వర్కులు ఇంకా వచ్చున్నాయి. ఆ వర్కులు కూడా చేయలే. చేయకముందే మేము అవినీతి చేసేసాం. మీరు ఎంతెంత అవినీతి చేసి దోచుకో ఉన్నారో ప్రజలందరూ గమనిస్తున్నారు. రాబోయే సర్పంచ్ ఎలక్షన్లో కూడా మీకు బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు.
ఆయన నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే గోవర్ధన్ రెడ్డి గురించి పొగుడుకోవాలంటే ఎంతైనా పొగుడుకోవచ్చు. కానీ ఒక నాయకుడిని విమర్శించేటప్పుడు ఆ నాయకుడు చేసిన పనులు అవన్నీ తెలుసుకొని మాట్లాడితే చాలా పద్ధతిగా ఉంటుంది. మీ నాయకుడిలాగా ఈ జిల్లాలో ఏ ఎమ్మెల్యే కూడా అయిన తర్వాత జైలుకు పోయిన చరిత్ర ఎవరిది లేదు, అది మీ నాయకుడికే దక్కుతుంది. ఒక్కసారి మన నాయకుడి గురించి మనం మాట్లాడేటప్పుడు మన నాయకుడు ఏం పనులు చేశాడా, మన నాయకుడు మంచి పనులు చేస్తున్నాడా, అవినీతి చేస్తున్నాడా, లేదా ప్రజలకు ఏదైనా ఉపయోగపడేటి చేస్తున్నాడా అన్నీ తెలుసుకొని అంజాద్ బాషా గారు మాట్లాడుంటే చాలా పద్ధతిగా ఉండేది. అదేవిధంగా చేసిన తప్పుడు పనులన్నీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు చేస్తే దాన్ని చంద్రమోహన్ రెడ్డి గారిపై రుద్దడం అనేది మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజల హక్కులను కాపాడాల్సింది పోయి మీరు ఈ విధంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు కానీ చేస్తే మీరు చాలా ఇబ్బంది పడే రోజులు కూడా వస్తాయి. పోయిన ఎలక్షన్లో మీకు సర్వేపల్లి నియోజకవర్గం ప్రజలు మీ అహంకారాన్ని ఇంట్లో ఉండమని చెప్పి ఇంట్లో కూర్చోబెడితే ఇంకా కూడా ఆ తప్పుడు ధోరణి మాటలు పోకుండా ప్రజల్లో ఒక తప్పుడు ప్రచారాన్ని సృష్టించి ఏ కాడికి మేము ఓడిపోయామనే దాన్ని కూడా జీర్ణించుకోలేక వాళ్ళు అనేకమైన అబద్ధాలు మా ప్రియతమ నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మీద అనేక మంచి కార్యక్రమాలు ఎక్కడ చూసినా ఈ గెలిచిన తర్వాత చాలా అనేక మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటే అవి జీర్ణించుకోలేక ఓడిపోయిన బాధలో కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఏదంటే అది మాట్లాడుతూ ఉన్నారు. సరే, మీ ప్రజాస్వామ్యంలో హక్కు ఎవరికైనా మాట్లాడే హక్కు ఉంది, కానీ అవినీతి చేస్తుంటేనే మాట్లాడాలి. కానీ అవినీతి చేయకుండానే నిన్న మస్తాన్ బాబు గారు ఇరిగేషన్లో అవినీతి పనులు జరిగాయని మా మీద ఆరోపణలు చేసినప్పుడు మీకు దమ్ము చావా శక్తిగా ఉంటే ఇరిగేషన్ ఆఫీస్ కాడికి వచ్చి మేము చేసింది నిరూపించుకున్నట్టు ఉంటే నిజంగా మీరు దమ్ము ధైర్యం ఉన్నట్టే. అటువంటిది మేము పిలిచిన సవాల్కి మీరు రాలేక ఇంట్లో కూర్చున్నారు. అదేవిధంగా ఈరోజు కూడా సవాల్కి విసిరారు మా నాయకుడు మస్తాన్ బాబు గారు. ఈరోజు కూడా అదేవిధంగా మీకు దమ్ము ధైర్యంగా ఉంటే వినాయక స్వామి గుడికైనా రమ్మన్నారు, లేకపోతే కాణిపాకైనా రమ్మన్నారు. మీరు రాలేక ఇటువంటి తప్పుడు ఆరోపణలు చేసిందే కాకుండా ఈ అంజాద్ బాషా అనే వ్యక్తి స్థాయికి మించి నీ స్థాయి మా స్థాయి, నువ్వు మా మస్తాన్ బాబు గారి మండల అధ్యక్షుని స్థాయి నీది కాదు అనడంలో కూడా మీ పొదలకూరు రానివ్వు అని అడుగుపెట్టినవు అని నన్ను మాట్లాడుతుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. నువ్వు గెలిచిన మా తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత ఊర్లో ఉండకుండా నువ్వు వదిలి వెళ్ళిపోయిన చరిత్ర నీది. మా నాయకుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఓడిపోయిన పైన 5 ఏళ్ళలో కూడా ఇదే పొదలకూరులో ఉండి ఎదుర్కొన్న శక్తివంతులు తెలుగుదేశం పార్టీ నాయకులు. మీరు అటువంటి వాళ్ళని మీరు బెదిరియాలని చూస్తే పోలీస్ శాఖ వారు కూడా కోరుతుండేది ఏంటంటే, ఇటువంటి రెచ్చగొట్టే వ్యాఖ్యల్ని చేసిన వాళ్ళని వెంటనే శిక్షించకపోతే టీడీపీ శ్రేణులు ఇబ్బందికి గురైతే అటువంటి దాడులు కూడా పెరుగుతాయి. రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసే వాళ్ళని అంజాద్ బాషా కావచ్చు, అదేవిధంగా కొంతమంది అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాట్లాడినారు. వాళ్ళందరిపై కఠిన చర్యలు తీసుకొని రాబోయే రోజుల్లో వాళ్ళు చేసిన తప్పుడు వ్యాఖ్యల మీద చర్చించి కఠిన చర్యలు తీసుకొని.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ 2 నుండి ప్రారంభం 30వ వార్షికోత్సవ వేడుకలు. 100% ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 50% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 399 రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, 1499 రూపాయలకే రెండు దేవయాని పట్టు సారీస్, 699 రూపాయలకే మూడు ఫ్యాన్సీ లెగ్గిన్స్, 1399 రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, 499 రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, 399 రూపాయలకే మూడు కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే నాలుగు bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to 49% off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.